ఐపీఎల్ మెగా వేలం కోసం ఫ్రాంచైజీలు తమ తమ వ్యూహాల్లో బిజీగా ఉన్నాయి. నలుగురు లేదా ఐదుగురికి మించి రిటెన్షన్ చేసుకునే పరిస్థితులు కనిపించకపోవడంతో ఏ ప్లేయర్స్ ను తీసుకోవాలన్న దానిపై తర్జన భర్జన పడుతున్నాయి. తమకు బలహీనంగా ఉన్న విభాగాలను పటిష్టం చేసుకునేలా ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నాయి. దీనిలో భాగంగా చెన్నై సూపర్ కింగ్స్ ముగ్గురు స్పిన్నర్లపై కన్నేసింది. చెపాక్ స్టేడియంలో ఆ జట్టుకు ప్రధాన బలం స్పిన్నర్లే. ఈసారి స్పిన్ విభాగాన్ని మరింత బలపరుచుకునేలా కీలక ఆటగాళ్లను తీసుకునేందుకు సిద్ధమైంది. దీనిలో భాగంగా రాజస్థాన్ రాయల్స్ కు ఆడుతున్న రవిచంద్రన్ అశ్విన్ ను వేలంలో దక్కించుకోవాలని భావిస్తోంది. గతంలోనూ చెన్నై సూపర్ కింగ్స్ కు ప్రాతినిధ్యం వహించిన అశ్విన్ ఎన్నో విజయాలను అందించాడు. మళ్లీ యష్ ను వేలంలో తీసుకోవాలని చెన్నై చూస్తోంది. అలాగే మిస్టరీ స్పిన్నర్ వరుణ్ చక్రవర్తి కోసం కూడా వేలంలో ప్రయత్నించబోతుంది. ప్రస్తుతం కోల్కతా నైట్ రైడర్స్ కు ఆడుతున్న వరుణ్ చక్రవర్తి గత సీజన్లో అద్భుతంగా రాణించాడు. 14 మ్యాచ్లలో 21 వికెట్లు తీశాడు. వరుణ్ను తీసుకుంటే తమ స్పిన్ కు అసలు తిరుగుండదనేది సిఎస్కే ఆలోచన. ఇక గుజరాత్ టైటాన్స్ కు ప్రాతినిధ్యం వహిస్తున్న స్పిన్నర్ సాయి కిషోర్ పైన చెన్నై ఫ్రాంచైజ్ కన్నేసింది. లోయర్ ఆర్డర్ బ్యాటర్ గాను అతని ఆట తీరు మెరుగవడంతో ఆల్రౌండర్ గా ఉపయోగపడతాడని భావిస్తోంది. దేశవాళీ క్రికెట్ తో పాటు ఐపీఎల్లోనూ సాయి కిషోర్ నిలకడగా రాణిస్తుండటంతో అతన్ని వేలంలో దక్కించుకునేందుకు రెడీ అయినట్లు తెలుస్తోంది.